ఫిరోజ్ షా కోట్లా వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మ అరుదైన ఘనత సాధించారు. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ టీ ట్వంటీలో ఎనిమిది వేల పరుగులు చేసిన మూడో భారత ఆటగాడిగా అరుదైన ఘనత సాధించారు. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ ముప్పై పరుగులు నమోదు చేసి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్కు ముందు ఎనిమిది వేల మైలురాయిని చేరుకోవడానికి పన్నెండు పరుగుల దూరంలో ఉన్నాడు రోహిత్ శర్మ. రోహిత్ కంటే ముందు సురేష్ రైనా, విరాట్ కోహ్లీలు ఈ ఘనత సాధించారు. రైనా రెండు వందల తొంభై ఐదు ఇన్నింగ్సుల్లో ఎనిమిది వేల రెండు వందల పదహారు పరుగులు చేయగా కోహ్లీ రెండు వందల నలభై ఆరు ఇన్నింగ్సుల్లో ఎనిమిది వేల ఒక వంద ఎనభై మూడు పరుగులు చేశారు. మరోవైపు రోహిత్ శర్మ రెండు వందల తొంభై నాలుగు ఇన్నింగ్సుల్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిని అందుకున్నారు. కాగా ఈ జాబితాలో వెస్టిండీస్ విధ్వంసకర బ్యాట్స్మెన్ chris gayle పన్నెండు వేల ఆరు వందల డెబ్బై పరుగులు చేసి అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఆ తర్వాత New Zealand cricketer Brendon McCullum తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రెండు పరుగులతో రెండో స్థానంలో ఉన్నాడు. మరోవైపు భారత క్రికెటర్లు సురేష్ రైనా, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు వరుసగా ఆరు, ఏడు, ఎనిమిది స్థానాల్లో కొనసాగుతున్నారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై ఎనిమిది పరుగులు చేసింది. ముంబై ఓపెనర్లు రోహిత్ శర్మ, క్వింటన్ డికాక్ దూకుడుగా ఆడి మంచి శుభారంభాన్ని అందించారు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు యాభై ఏడు పరుగులు జోడించిన తర్వాత రోహిత్ శర్మ ముప్పై పరుగులు చేసి తొలి వికెట్గా వెనుదిరిగాడు.